Hi friends, welcome back to my channel. నేను మీ రాధ. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు మన వీడియోలో నేను మీకు ఏం షేర్ చేస్తున్నానంటే స్కిన్ వైట్నింగ్ ఫేస్ బ్లీచ్ని ఎలా ప్రిపేర్ చేసుకొని ఎలా యూజ్ చేయాలనేది ఈరోజు మన వీడియోలో నేను మీకు కంప్లీట్గా షేర్ చేశాను. వీడియో మొత్తం ఎండింగ్ వరకు వాచ్ చేయండి, అస్సలు స్కిప్ చేయకుండా వాచ్ చేస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. అలాగే ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ ఫేస్ బ్లీచ్ వల్ల మన ఫేస్ పైన ఉన్న pimples కానీ, పింపుల్ marks కానీ, pigmentation, యాక్ని ప్రతి ఒక్కటి కూడా పోతాయండి. అలాగే ఫేస్ కూడా చక్కగా glowing వచ్చేస్తుంది, ఇన్స్టెంట్గా glowing అనేది వస్తుంది. అలాగే కలర్ కూడా చాలా వరకు ఇంప్రూవ్ అవ్వడం మీరే చూస్తారండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయాలనేది నేను మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఇప్పుడు దీనికి ఏమేం కావాలి అనేది ఇప్పుడు నేను మీకు వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం మనకి ఇక్కడ మెయిన్గా కావాల్సింది ఏంటంటే ఇక్కడ పొటాటో అండి, అంటే ఆలు. అలాగే నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే బీట్రూట్. ఈ రెండు కూడా నేను తీసేసుకొని నీట్గా వాష్ చేసుకొని పైన పీల్ అసలు తీయొద్దండి, పైన పీల్ తీసేసుకోకుండా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పెట్టుకోండి. చాలా వరకు మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. అలాగే నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే ఒక హాఫ్ లెమన్ని కూడా నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఇవి మనకి ఏంటంటే మన ఫేస్ పైన ఉన్న ఎలాంటి marks కానీ, ఎలాంటి pigmentation కానీ ఏది ఉన్నా కూడా క్లియర్ చేయడానికి చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ ఇవి చాలా యూజ్ అవుతాయి. మీరు కావాలంటే తప్పకుండా ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసిన తర్వాత మీరు కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. మీకు చాలా వరకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఎన్నో మీరు యూజ్ చేసి ఉంటారు, కానీ ఈ రెమెడీ మాత్రం మీకు చాలా వరకు పవర్ఫుల్గా వర్క్ అవుతుంది. మనకి ఏంటంటే ఈ పొటాటోలో ఎక్కువగా విటమిన్ సి, విటమిన్ బి ఎక్కువగా ఉన్నాయండి. అందువల్ల ఏంటంటే మనకి చర్మం పైన ఎలాంటి pigmentation కానీ, ఎలాంటి స్పాట్స్ ఉన్నా కానీ ఏవైనా క్లియర్ చేసేసి మన చర్మ రంగుని ఎక్కువగా అంటే మన చర్మాన్ని కాంతివంతంగా మార్చడానికి ఈ పొటాటో అనేది చాలా వరకు హెల్ప్ చేస్తుంది. అందుకనే నేను ఇక్కడ పొటాటోతో ఈ రెమెడీని మీకు షేర్ చేస్తున్నాను. నిజంగా చాలా వరకు మీకు హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే బీట్రూట్ కూడా చూపించాను కదండి. ఆ బీట్రూట్ అలాగే ఈ పొటాటో రెండు కూడా నేను హాఫ్ హాఫ్ తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. వేసుకొని దీంట్లో నేను చూపించిన లెమన్ ఉంది కదండి, ఆ లెమన్ కూడా హాఫ్ చేసేసి వేసేసుకుంటున్నాను. ఈ లెమన్లో కూడా విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కదా, అందుకనే మన ఫేస్ పైన ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎలాంటి marks ఉన్నా కూడా వాటిని క్లియర్ చేయడంలో చాలా వరకు హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఈ లెమన్ని కూడా దాంట్లో వేసేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మీరు ఇలాగ గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్నప్పుడు మనకి ఇలాగ పేస్ట్ లాగా రెడీ అయిపోతుంది కదా. దీన్ని ఒక స్ట్రైనర్లో వేసేసుకొని దీంట్లో నుండి జ్యూస్ అనేది తీసేసుకోండి. ఇలాగ మీకు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలాగే చేసేసుకోండి. ఇలాగ ఒక స్ట్రైనర్లో వేసుకుంటే మీకు జ్యూస్ అనేది వచ్చేస్తుంది. మీకు ఇది వేస్ట్ అవుతుంది అని మీరు అనుకోకండి, ఎందుకంటే ఇది ప్యాక్ లాగా కూడా మీరు ఫేస్కి అప్లై చేసేసుకోవచ్చు. కాకపోతే మనం స్టోర్ చేసుకునే విధంగా నేను ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను.
ఇలాగ జ్యూస్ అనేది మనకి వచ్చేసిందండి బౌల్లోకి. ఇప్పుడు మనకి ఈ పొటాటో బీట్రూట్ జ్యూస్ అనేది రెడీ అయిపోయిందండి. మనకి కలర్ కూడా చూసారా ఎంత రెడ్ కలర్లోకి వచ్చిందో, ఎందుకంటే ఇక్కడ మనం బీట్రూట్ you use చేసాం కాబట్టి కలర్ అనేది ఇలాగ రెడ్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని దీంట్లో నేనైతే ఒక త్రీ స్పూన్స్ ఇక్కడ రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఏంటంటే మీరు మీరు ఎంత క్వాంటిటీ కావాలనేది చూసి మీరు కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే త్రీ స్పూన్స్ ఇక్కడ రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ రైస్ ఫ్లోర్ అనేది మన skin పైన చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. skin కలర్ని ఇంప్రూవ్ చేయడానికి రైస్ ఫ్లోర్ చాలా వరకు హెల్ప్ చేస్తుంది. మీరు చూసినట్టయితే ఎక్కువగా నేను రైస్ ఫ్లోర్తో నేను ఎక్కువ రెమెడీస్ అయితే ప్రిపేర్ చేసి మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రైస్ ఫ్లోర్ అనేది ప్రతి ఒక్క skin వాళ్ళకి పడుతుందండి. శనగపిండి అనేది చాలా వరకు పడదు, అంటే బేసిన్ ఫ్లోర్ అనేది చాలా వరకు చాలా skin టైప్ వాళ్ళకి పడదండి. నాకు కూడా శనగపిండి అనేది నా స్కిన్కి పడదు, pimples అనేవి వచ్చేస్తాయి. కాబట్టి నేను ఎక్కువగా రైస్ ఫ్లోర్నే యూజ్ చేస్తాను. కలర్ ఇంప్రూవ్మెంట్ అవ్వడానికైతే మెయిన్గా మీరు ఇక్కడ ఈ చక్కగా ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోండి. రైస్ ఫ్లోర్ని అయితే యూజ్ చేయండి, ఎలాంటి ప్రాబ్లం లేకుండా pimples కానీ ఏమీ రాకుండా ఉంటాయి. ఇప్పుడు దీంట్లో ఏంటంటే మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బీట్రూట్ పొటాటో జ్యూస్ ఉంది కదండి, అది దీంట్లో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మీరు మిక్స్ చేసేసుకోండి. ఇలా ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఈ ప్యాక్ అనేది ఇలాగ రెడీ అయిపోయింది. చూసారా కలర్ అయితే ఎంత బాగుందో, పింక్ కలర్లోకి మనకి ఈ ప్యాక్ అనేది రెడీ అయిపోయింది. మీరు నిజంగా చెప్తున్నానండి, ఇది ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి, మీకు చాలా వరకు రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే మనకి ఈ పొటాటో బీట్రూట్ జ్యూస్ ఉంది కదండి, ఇది కొద్దిగా నాకు మిగిలిపోయింది. ఇది మిగిలిపోయింది అని మీరు వేస్ట్ అవుతుంది అనుకోకండి, దీన్ని మీరు సీరం లాగా కూడా ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. ప్రతిరోజు ఇది అప్లై చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచేసుకొని మీరు ఫేస్ వాష్ చేసేసుకోవచ్చు. ఈ ప్యాక్ అనేది అయితే టూ డేస్కి ఒకసారి మీరు మీరు ఫేస్కి అప్లై చేసుకోండి. అంటే ఇది మనకి బ్లీచ్ లాగా పనిచేస్తుంది కాబట్టి టూ డేస్కి ఒకసారి ఇది మీరు మొత్తంగా ఫేస్కి అప్లై చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచేసుకొని ఫేస్ వాష్ చేసేసుకోండి నార్మల్ వాటర్తో. ఇలా చేసుకున్నట్టయితే మీరు రెగ్యులర్గా కంటిన్యూగా చేయండి, చాలా వరకు మీకు ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్లో మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. ఫేస్ చక్కగా స్మూత్గా తయారైపోయి మీ skin పైన ఉన్న ఎలాంటి ఎలర్జీస్ కానీ ఎలాంటి pimples కానీ ఏవైనా కూడా తగ్గిపోవడం మీరే చూస్తారండి. ఇలాంటి న్యాచురల్ రెమెడీస్ అనేవి మన ఇంట్లో చక్కగా మనం ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ ఉండకుండా మన స్కిన్ని అందంగా కాపాడుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఏంటంటే మీరు మీ దగ్గర ఉన్న ఏదైనా కూడా ఏ ప్లాస్టిక్ బాక్స్ కానీ లేదంటే గాజు బాక్స్ కానీ ఏది ఉన్నా కూడా దాంట్లో మీరు ఇది వేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఎందుకంటే ఇది మీరు బయట పెట్టుకున్నట్టయితే ఉండదండి, ఫ్రిడ్జ్లో మాత్రమే స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకొని ఇది నేనైతే వన్ వీక్కి సరిపడా ఇది నేను ప్రిపేర్ చేసుకున్నాను. మీరు కూడా ఇలాగ వన్ వీక్ సరిపడా ప్రిపేర్ చేసుకొని టూ డేస్కి ఒకసారి ఇలాగ మీరు బ్లీచ్ లాగా వేసేసుకోండి. ఇప్పుడు మనకి ఏంటంటే వింటర్ కాబట్టి ఎక్కువగా ఇలాంటి ప్యాక్స్ అనేవి మనం యూజ్ చేయాలండి. సోప్స్ వాడడం వల్ల మన skin అనేది ఇంకా డ్రైగా మారిపోయి ఎక్కువగా పగిలిపోతుంటుంది మన చర్మం అనేది. కాబట్టి ఇలాంటి బ్లీచింగ్ అనేది మీరు అంటే ఇలాంటివి ప్యాక్స్ అనేవి మీరు ఎక్కువగా యూజ్ చేయడం వల్ల మీ skin ఎప్పుడు కూడా చక్కగా నిగనిగలాడుతూ అందంగా ఉంటుంది.
ఈ ఫేస్ బ్లీచ్తో మీకు కలర్ కూడా ఇంప్రూవ్ అవ్వడం అయితే చాలా వరకు మీరే చూస్తారండి. ఎందుకంటే దీంట్లో యూజ్ చేసిన పొటాటో అలాగే ఈ బీట్రూట్ అనేవి మన కలర్ ఇంప్రూవ్మెంట్కి చాలా వరకు హెల్ప్ చేస్తాయి. నేను చెప్పాను కదా, దీంట్లో ఉన్న విటమిన్స్ అనేవి మన స్కిన్ని ఎక్కువగా డ్రై అవ్వకుండా అలాగే మనకి ఫేస్ పైన ఉన్న ఎక్సెస్ ఆయిల్ని అన్నీ కూడా రిమూవ్ చేసేసి మన ఫేస్ పైన ఉన్న marks కానీ, స్పాట్స్ కానీ, pimples కానీ, pigmentation కానీ, యాక్ని కానీ ప్రతి ఒక్కటి కూడా మనకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా తగ్గించడానికి ఈ ప్యాక్ అనేది చాలా వరకు మీకు యూజ్ అవుతుంది. కాబట్టి ఈరోజు నేను ఈ ప్యాక్ని ప్రిపేర్ చేసి మీకు చూపించానండి. మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసిన తర్వాత మీ రిజల్ట్ని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక ఇంతే అండి, ఈరోజు వీడియోని నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ ఈరోజు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.